ఘనంగా కందుకూరు గ్రామంలో గ్రామ దేవతల విగ్రహాల ప్రతిష్ట హాజరైన ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి. గ్రామ దేవతలు దేవమ్మ, పెద్దమ్మ, మారెమ్మ, తాయమ్మ, సుంకులమ్మ దేవీల గ్రామస్తుల సహకారంతో నూతనంగా నిర్మించిన ఆలయాల ప్రారంభోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. బుధవారం వేకువజామున నుంచి ఆలయాలలో మేళతాళాలు, డప్పు వాయిద్యాల మధ్య విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమం చేపట్టి ప్రాణ ప్రతిష్ఠ గావించారు. దేవతలకు కుంకుమార్చన, ఫల పుష్పాలంకరణలు గావించి హారతులు ఇచ్చి ప్రత్యేక పూజలు చేపట్టారు. ఆలయ ప్రాంగణంలో హోమాలు నిర్వహించారు. ప్రతిష్టాపన కార్యక్రమానికి బిచ్చాలి సావిర దేవర సంస్థాన పీఠాధిపతి తపస్వి వీరభద్ర శివాచార్య మహాస్వామి, శరణగిరి సంస్థాన మక అభినవ మహంత్ స్వామి, సోమవారపేట హరేమఠ పీఠాధిపతి రాచోటి వీర శివాచార్య స్వాములు హాజరయ్యారు. వారు భక్తులకు ప్రవచనాలు చెప్పారు. అనంతరం M L A Y Balanagi Reddy, Y S R C P doctor విభాగం జిల్లా నాయకులు దశరథ రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరై అమ్మవారికి ఫల పుష్పాలు సమర్పించి పూజలు చేసుకున్నారు. ఆలయ అర్చకులకు పూర్ణ కుంభంతో ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. పీఠాధిపతులచే ఆశీర్వాదం పొందారు. ఆలయ గ్రామ పెద్దలు శరణప్ప గౌడ, బెట్టన గౌడలు ఎమ్మెల్యేకు శాలువా, పూలమాలలు వేసి ఘనంగా సన్మానం చేశారు. అలాగే ఏర్పాటు చేసిన సమావేశంలో బెట్టప్ప గౌడ్ మాట్లాడుతూ వై బాలనాగిరెడ్డికి రుణపడి ఉంటానని, ఆయన మా గ్రామానికి చేసిన అభివృద్ధి మరువలేనిదని గ్రామ పెద్ద వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు బెట్టనగౌడ్ అన్నారు. బుధవారం గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే గెలిచిన నాటి నుంచి మా గ్రామానికి అభివృద్ధి బాటలో నడిపించారన్నారు. గ్రామంలో రెండు కోట్లతో ప్రాథమిక కేంద్రం మంజూరు చేయించారని, రైతులకు లో వోల్టేజ్ సమస్య లేకుండా రెండు కోట్లతో విద్యుత్ సబ్స్టేషన్ ఏర్పాటు చేయించారన్నారు. ఆంజనేయ స్వామి ఆలయానికి ఎండోమెంట్ శాఖ నుంచి డెబ్బై నాలుగు లక్షలతో నిర్మాణ పనులు చేపట్టామని, పాత గ్రామం నుంచి తుంగభద్ర నది రెండు కిలోమీటర్ల వరకు ఎనభై లక్షలకు మంజూరు చేయించి తార్ రోడ్డు, సీసీ రోడ్డు వేయించామన్నారు. గ్రామంలో ప్రతి కాలనీ సీసీ రోడ్డు, గ్రా తాగునీటి మంచి వసతి ఏర్పాటు చేసి, అలాగే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అదనపు పన్నెండు గదులు, పాఠశాల పది ఎకరాల చుట్టూ కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేయించిన ఘనత ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డిదేనన్నారు. ఆయన మన గ్రామానికి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి చేసిన అభివృద్ధి చిరస్థాయిగా నిలిచిపోయే పనులు చేశారని, ఆయన మేలు మరవలేనిదన్నారు.
తెలియజేస్తూ, ఇక పెద్దలు మన గ్రామ పెద్దలైనటువంటి.
కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకుడు నాడుగేని నరసింహులు, మంగమ్మ, జగదీష్ రెడ్డి, బసిరెడ్డి, గ్రామ నాయకులు తాయన్న, రామన్న గౌడ, ఈశ్వరయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.